Hi friends, welcome to my channel. బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. గురు పౌర్ణమి రోజు మా పాపకి గజ పూజ చేశారండి. గురు పౌర్ణమి రోజే చేశారు. ఆ రోజు చాలా మంచి రోజు, గజ పూజ చేస్తే చాలా మంచిదని చెప్పారండి. అందుకే ఆ రోజు మాకు టెంపుల్ అడ్రస్ ఇచ్చారు, శివాలయం టెంపుల్కి రమ్మన్నారు. మేమంతా శివాలయం టెంపుల్కి వెళ్ళామండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి, లైక్ చేయండి అండి. ఇంకా ఇలా మంచి మంచి వీడియోలు మీకు చెప్తాను అనమాట. చాలా మంది పిల్లలు బాగా రెడీ అయ్యి వచ్చారండి. అందరినీ పాపడ బిళ్ళలు అన్ని పెట్టుకొని రమ్మన్నారనమాట. మంచిగా డ్రెస్సెస్ వేసుకొని లాంగ్ ఫ్రాక్ కానీ లేదనుకుంటే లంగా జాకెట్ కానీ వేసుకురమ్మన్నారు. కానీ ఏదైనా పొట్టిగా ఉండాలి అని చెప్పారంటే మోకాళ్ళ వరకే ఉండాలి అని చెప్పారు. కొంతమంది ఇళ్ల దగ్గర పారాణి పెట్టుకు రాలేదండి, గుడికి వచ్చి గుడి దగ్గర పారాణి పెట్టుకుంటున్నారు. మామూలుగా అయితే కాళ్ళకి చేతులకి కూడా పారాణి పెట్టుకొని రమ్మని చెప్పారు. మాకు కొబ్బరికాయ ఇచ్చారు. కొబ్బరికాయ కొట్టేసేసి ఆ కొబ్బరికాయ అవన్నీ ఓ ప్లేట్లో పెట్టమన్నారు, బేషన్లో పెట్టాము. నెక్స్ట్ మా పాప గో గోత్రము, మా గోత్రము పాప పేరు చెప్పమన్నారు. అక్కడ పంతులు గారు ఉన్నారనమాట. గోత్రనామాలు అన్నీ రాసుకున్నారు, పిల్లలవి పేర్లు గోత్రనామాలు అన్నీ రాసుకున్నారు. అలాగే ఇక మనం తెచ్చిన కొబ్బరికాయలు పువ్వులు ఏమైనా ఉంటే అవన్నీ లోపలికి తీసుకొని వెళ్ళారండి. అందరినీ ఇలా లైన్లో కూర్చోబెట్టారు. లైన్లో కూర్చోబెట్టిన తర్వాత పిల్లలందరినీ గోత్రనామాలు అవన్నీ రాసుకున్నారండి. రాసుకున్న తర్వాత ఇక అంతా పిల్లలందరినీ లోపలికి తీసుకెళ్లారు, గుడి లోపలికి. గజ్జి పూజ జరుగుతుంది కదా, అక్కడే గజ్జెలు అన్ని తీసుకొచ్చారు. పెద్ద మూట కట్టి ఆ మూట తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. ఓపెన్ చేసి లోపల గర్భగుడిలో పెట్టారు. అలాగే పిల్లలందరూ రెడీ అయ్యి వచ్చి కూర్చున్నారు. ఇదిగోండి ఎంత బాగున్నారు ఆడపిల్లలు. రెడీ అయితే చూడముచ్చటగా అనిపించిందండి నాకు కూడా. ఎలా అయినా ఇంటికి ఆడపిల్లలే కళ అనిపిస్తుందండి. వాళ్ళు చిన్న ఒక లంగా జాకెట్ వేసుకుని ముచ్చటగా రెడీ అయితే ఎంత అందంగా అనిపిస్తారో కదండి. ఇదిగోండి శివాలయం, కాశీ విశ్వేశ్వర ఆలయం అనమాట. ఇది చాలా బాగుందండి గుడి కూడా, నాకు బాగా నచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం రావడం గుడిలోకి. అదిగో లోపల పెట్టారు కొబ్బరికాయలు, పిల్ల మొత్తం గజ్జలు తీసుకొచ్చిన గజ్జలు అన్ని లోపల పెట్టారండి. ఆడ పెట్టేశారు. ఇక అందరి పిల్లలు మొత్తాన్ని లోపలికి తీసుకెళ్తున్నారు. గర్భగుడిలోకి తీసుకెళ్లి అందరి పిల్లల్ని లైన్లో కూర్చోబెట్టారు. చక్కగా కూర్చోబెట్టి అందరి పేర్లతో గోత్రనామాలు చదివారు, వాళ్ళ పేర్లు చదివారు. ఇదిగోండి చక్కగా చూడండి, అందరి పిల్లలు ఇలా కూర్చున్నారు గుడిలో. ఇంకా అయిపోయింది, హారతి ఇచ్చారనమాట. అన్ని గోత్రనామాలు అన్ని అయిపోయాక హారతులు ఇచ్చి, హారతి అయిపోయాక ఒక్కొక్క పిల్లల్ని చిన్నగా బయటికి పంపించారు. బాగా మంచిగా వర్షం పడుతుందండి. గజ పూజ రోజే, ఇదే మనం గురు పౌర్ణమి రోజే గజ పూజ, ఆ రోజే ఫుల్ వర్షం. అసలు చాలా వర్షంగా ఉంది. అసలు ఎక్కడ కూర్చుందా ఉన్నా కూడా అంతా తడి తడిగా, చాలా తడిగా కూడా అనిపించిందండి. కానీ పిల్లలైతే రెడీ అయితే చాలా బాగుందండి. శివాలయం గుడి కూడా నాకు బాగా అనిపించింది. అక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి ఒకటి సైడ్ అన్నపూర్ణాదేవి ఇద్దరు ఉన్నారండి. బాగుంది గుడి కూడా, చాలా బాగుంది, పీస్ఫుల్ గా అనిపించింది. కొండ పైన కదండి, చాలా బాగా అనిపించింది. ఇక తర్వాత అక్కడ తీసుకొచ్చిన గజ్జలన్నింటినీ తీసుకొచ్చి ఇలా కడుతున్నారు. మామూలుగా అయితే గురువు గారు వాళ్ళకి నేర్పించే టీచర్ ఉంటారు కదండి, గురువు కడతారు. కానీ ఇక్కడ బాగా వర్షమై అంతా లేట్ అయింది, బాగా చీకటి పడిపోయింది. అందుకే వాళ్ళ సీనియర్స్ కొంతమంది వచ్చారు, వాళ్ళ హెల్ప్ తీసుకున్నారనమాట. కొంతమందికి వాళ్ళు కట్టారు, కొంతమందికి టీచర్ కట్టారు, అలా అందరు కట్టి కడుతున్నారనమాట. మా పాప కూడా అలాగే ఒక అమ్మాయి కడుతుందండి. ఇలా లేట్ అవడం వల్ల అలా అందరు కట్టారు. ఫుల్ వర్షం అండి. వర్షంలో పాపం పిల్లలు ఇంకా ఆకలితోటి అసలు అక్కడ ఫుల్ లైటింగ్ కూడా లేదండి. పనే ఉన్నారు పిల్లలు చాలా ఓపికగా. అప్పటి వరకు నలభై మందికి ఒకే రోజు గజ పూజ చేశారండి. గజ పూజకు మా దగ్గర డబ్బులైతే రెండు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు తీసుకున్నారండి గజ పూజ చేయడానికి. గజ పూజ చేస్తే ఏమేమి ఇచ్చారంటే మాకు గజ్జలు ఇచ్చారు, మాకు కొబ్బరికాయ ఇచ్చారు, అలాగే ప్రసాదం పెట్టారు. ఇవేనండి చేసింది ఆ రోజు. పాపలకి గజ్జలు ఇచ్చడం అయిపోయింది, అందరు గజ్జలు తీసుకున్నారు. ఇదిగోండి గజ్జలు తీసుకున్నారు. గజ్జలు ఎవరి వాళ్ళకి కట్టేశారనమాట. ఇక్కడ మళ్ళీ గ్రూప్స్ వారి కూర్చోబెట్టారు, ఫస్ట్ గ్రూప్, సెకండ్ గ్రూప్ అలా గ్రూపుల్లో కూర్చోబెట్టారు. ఇదిగోండి పిల్లలైతే బాగా రెడీ అయ్యారండి. పూల జడలు కూడా వేసుకొచ్చుకున్నారు. వాళ్ళు వేసుకున్న పూల జడలు చూస్తే నాకు బాగా అనిపించింది. పెళ్లి కూతుర్లు రెడీ అయినట్టు చక్కగా రెడీ అయ్యి వచ్చారండి. చూడముచ్చటగా, చిన్న చిన్న వాళ్ళు కదా, వాళ్ళు రెడీ అయ్యేసరికి చూడముచ్చటగా ఉంది. ఇదిగో ఫస్ట్ సెకండ్ థర్డ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అందరినీ లైన్ లో కూర్చోబెట్టారు. గజ్జలు కట్టేసి తర్వాత మేడం పర్ఫార్మెన్స్ ఇచ్చారండి. మేడం సాంగ్ ఒక సాంగ్ కి డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. మేడం చేసిన తర్వాత సీనియర్స్ ఉన్నారు, ఆ పిల్లలు కూడా డాన్స్ చేశారు. చాలా బాగుందండి. వాళ్ళు డాన్స్ చేస్తుంటే మనకు కూడా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. మనం కూడా డాన్స్ నేర్చుకొని ఉంటే బాగుండే, ఇలా చేస్తే బాగుండు. వాళ్ళకి చేతులు బాగా చక్కగా తిరుగుతున్నాయండి. అలా తిరగాలి అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకుంటేనే ఆ మోల్డింగ్ అవన్నీ కరెక్ట్గా తిరుగుతాయి. మనకి మామూలుగా తిప్పాలన్నా వంచాలన్నా మనం వంచలేమండి. వాళ్ళు వంచడానికి కానీ తిప్పటం, లెగవటం, యాక్టివ్గా కూర్చోవటం, లెగవటం, ఇవన్నీ కూడా అవి ఫస్ట్ నుంచి వాళ్ళకి చేస్తూ ఉంటారు కాబట్టి బాడీ అలా మోల్డ్ అవుతుంది. చిన్నప్పటి నుండే నేర్పించారనుకో కూచిపూడి కానీ కథాకళి కానీ ఇంకే డాన్స్ అయినా, మన వెస్ట్రన్ డాన్స్, మామూలు డాన్స్, ఏ డాన్స్ అయినా కానీ మంచిదండి. పిల్లలకి నేర్పించండి, హెల్త్ పరంగా మంచిది. వాళ్ళు ఒకటి నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. ఇయర్లీ ఒక యాక్టివిటీ మన పిల్లలకి నేర్పించాలండి. ఏ ఇయర్కైనా ఒక యాక్టివిటీ ఒక ఒక యాక్టివిటీ అయితే నేర్పించాలి. ఏదైనా అది స్టడీకి సంబంధించిన అదర్ యాక్టివిటీ అయినా ఏదైనా ఒకటి నేర్పించాలి. ఒక గుడ్ హ్యాబిట్ కూడా నేర్పించాలి. రెండు ఇయర్లో మనం తీసుకోవాల్సిన రెండండి. ఒకటి గుడ్ హ్యాబిట్ ఒకటి నేర్పించాలి. ఏదైనా వాళ్ళకి చేత కాకుండా ఎప్పుడు దానిలో మిస్ అవుతున్న ఒక హ్యాబిట్ అయితే గుడ్ హ్యాబిట్ నేర్పించాలి, ఒకటైతే యాక్టివిటీ నేర్పించాలి. ఇయర్లీ ఒక కంపల్సరీ ఒక యాక్టివిటీ అయితే ఉండాలి. ఇదిగోండి మా అమ్మాయిని అయితే కూచిపూడిలో వేసాను. వన్ ఇయర్ వన్ ఇయర్ దాటిపోయిందండి, ఇలాగే నేర్చుకుంటూ ఉంది. ఇక ఇప్పటికీ గజ పూజకు వచ్చిందనమాట. స్టెప్స్, బంచెస్ అవన్నీ నేర్పించారు, సాంగ్స్ అవన్నీ నేర్పిస్తున్నారనమాట.
ఆ మేడం అయితే డాన్స్ వేశారు. అక్కడ ఉన్న వాళ్ళంతా చూశారు చక్కగా, మేము కూడా చూసి ఆ తర్వాత చప్పట్లు కొట్టాము. చాలా బాగా చేశారు మేడం. ఆ తర్వాత నెక్స్ట్ సీనియర్ పిల్లలు ఉన్నారు, ఓం నమ శివాయ సాంగ్ చేశారండి వీళ్ళు. వీళ్ళు చేస్తుంటే కూడా బూస్ బంప్స్ వచ్చాయండి అసలుకి. నాకైతే బాగా అనిపించింది పిల్లలు బాగా డాన్స్ చేస్తుంటే. బాగా చేశారు వీళ్ళు కూడా, చాలా బాగా డాన్స్ చేశారండి. అక్కడ అంతా వర్షంలో కూడా వాళ్ళు ఆ తడి కిందంతా చెప్పాలంటే తడి తడిగా ఉంది నేలంతా, ఎక్కడ పట్టినా నీళ్లు కారుతున్నాయి రేకుల్లో నుండి. అయినా కానీ వీళ్ళు వేశారండి, చాలా చక్కగా వేశారు. నెక్స్ట్ మా పిల్లలు వచ్చింది. ఎలా ఫస్ట్ శ్లోకం చెప్పించారు. శ్లోకం చెప్పించిన తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ ఇప్పించారు. అంటే స్టెప్స్ ఏనండి, చిన్నపిల్లలు కదా, అప్పటికి చాలా లేట్ అయిపోయింది, సాంగ్స్ ఏం పెట్టలేదు, జస్ట్ స్టెప్స్ స్టెప్స్ వేశారనమాట. ఓ శ్లోకం చెప్పారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేది ఒక శ్లోకం చెప్పించారు. శ్లోకం చెప్పైపోయిన తర్వాత ఇక స్టెప్స్ వేయించారు. ఫైవ్ స్టెప్స్ ఏమో వేయించారండి. ఫైవ్ స్టెప్స్ వేశారు. వేశాక ఇంకా ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది. Next second batch, third batch, అలా ఫార్టీ నెంబర్స్ ఉన్నారండి. ఈ రోజు ఫార్టీ నెంబర్స్కి చేశారనమాట గురు. ఇవాళ గజ పూజ చాలా బాగా జరిగింది. గుడి అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఎవ్వరు ఎక్కడా డల్ అవ్వల అందరు. కాబట్టి ఏంటంటే ఆ ఆర్నమెంట్స్ పెట్టారు కదా, అవన్నీ ఊడిపోతున్నాయి. చౌలి ఊడిపోతాయి కొంతమందికి, పాపడ బిళ్ళలు ఊడిపోతున్నాయి, కొంతమంది అయితే గుచ్చుకుంటున్నాయని ఏడుస్తూ అవి తీసేయాలి అంటున్నారు. చిన్నవాళ్ళు కదండి, ఇంకా అంతసేపు ఉంచుకున్నారంటే చాలా గ్రేటే చెప్పాలంటే. వాళ్ళు ఇంకా ముచ్చటగా రెడీ అయ్యి బాగా వచ్చారు. ముక్కేరలు పెట్టుకున్నారు పిల్లలైతే, పా చక్కగా జడకైతే పూలు పెట్టుకుని బాగా రెడీ అయ్యి వచ్చారు. చాలా బాగున్నారండి. అసలు శ్రావణ మాసం లక్ష్మీదేవులు అందరూ ఇక్కడే కనిపించారా అన్నట్లు అనిపించింది నాకైతే. పిల్లల్ని చూస్తుంటే సాక్షాత్ లక్ష్మీదేవుల్ని చూసినట్టు అనిపించింది. అసలు ఎంత బాగా రెడీ వచ్చారండి పిల్లలైతే, బాగున్నారు. అసలు నా మొత్తానికి నా దిష్టే తగిలిద్దేమో అన్నట్లు అనిపించారు. చాలా బాగా ముచ్చటగా వచ్చారు పిల్లలైతే. వడ్డానాలు పెట్టుకున్నారు కొంతమంది పిల్లలైతే, వంకీలు కూడా పెట్టుకున్నారు. వంకీలు, వడ్డానాలు, పాపడ బిల్లులు, హారాలు, వెనకాల పూల జడలు. అసలు ఎంత అందరూ వాళ్ళు చిన్న చిన్నగా ఉంటారు కదండి, ఆ చిన్నగా ఉన్న పిల్లలకి అవన్నీ పెట్టేసరికి బాగా కలొచ్చేసింది, పొట్టొచ్చినట్టు కలగా అనిపించారు పిల్లలైతే. చాలా బాగున్నారండి. ఇలా గజ పూజ అయితే జరిగిందండి, చాలా బాగా జరిగింది. కానీ ప్రతిసారి ఇంకా అవి ఇవి ప్రసాదాలు కూడా చేసుకుని వస్తారంట. ఈసారి మంచి వర్షము అంతా కుదరలేదని స్వీట్స్ పంచిపెట్టారు. ఆ డాన్స్ వేసి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళ వాళ్ళందరికీ స్వీట్స్ ఇచ్చారు మేడము. చివర్లో స్వీట్స్ తిన్నారనమాట. కొంచెం సేపు కూర్చోబెట్టి స్వీట్స్ వేసి అందరికి స్వీట్స్ పంచి ఇంక పంపించారు. కొంతమంది ప్రసాదాలు తెచ్చారు, ప్రసాదాలు తిన్నారు. కేసర, లడ్డు ఇలాంటివన్నీ ఇచ్చారు.
గజ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అవే గజలు ఇచ్చారనమాట. అదిగోండి బాగా రెడీ అయ్యి వచ్చారు పిల్లలు, బాగా అనిపించింది. ఇదేంటి టెంపుల్ కూడా చాలా బాగుంది. మేము వచ్చేటప్పుడు లలిత సహస్రనామం చదువుతున్నారండి అన్నపూర్ణాదేవి దగ్గర. చాలా బాగుంది. చాలా గ్రూప్గా చాలా మంది వచ్చి కూర్చొని చదువుతున్నారు. సెవెన్ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు. టెంపుల్ అయితే బాగా నచ్చింది. లాస్ట్లో ఫొటోస్ పెట్టాను, పిల్లలందరినీ మీరు కూడా చూస్తారని. ఇదేనండి గజ పూజ ఇలాగే చేశారు. మా దగ్గర అయితే రెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. మీ దగ్గర ఎంత తీసుకున్నారు? మీ పిల్లలకి కూడా కూచిపూడి నేర్పిస్తున్న వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. చూడండి ఇంకా ఫొటోస్ చాలా బాగున్నాయి. ఇదిగోండి పిల్లల్ని చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకే మీరు కూడా లాస్ట్లో ఎండింగ్లో చూస్తారు కదా అని అందరి ఫొటోస్ని నేను పెట్టాను అనమాట. బాగా రెడీ అయ్యారండి పిల్లలైతే. శ్రావణ మాసం కదా, ఇంకా ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం గుళ్ళల్లోకి వస్తారు రెడీ అయ్యి చాలా బాగా వస్తారు అసలు పిల్లలు. పిల్లలేం పెద్దవాళ్ళు అయితే ఏమి అందరూ బాగా రెడీ అవుతారండి. ఈ శ్రావణ మాసం నెక్స్ట్ వచ్చేసేసి కార్తీక మాసంలో బాగా రెడీ అవుతారు. మీరు కూడా చూడండి.